నంద్యాల రోజాకుంటలో వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా దసరా శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహించారు. ఆలయ గౌరవ అధ్యక్షులు మేడం సుబ్బగురుమూర్తి ఆధ్వర్యంలోని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు మేడం సుబ్బగురుమూర్తి మాట్లాడుతూ నంద్యాల రోజాకుంటలో వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజు నుండి దసరా శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరిగిందని, ప్రతిరోజు అమ్మవారిని ప్రతి రూపాలతో అలంకరించడం జరుగుతుందని, భక్తులందరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.
పోసిపోతాడు ఇంకా 10 రోజులు వీలైతే మేము సెల్లులో చూస్తాం వెంటనే.
చేస్తా, నేను చేస్తా, చెప్తానా?
అప్పుడే ఎందుకు వీకినారు?
ఓకేనా? ఓకేనా?
తీసుకున్నాయి కదా రేపు.
నమో వెంకటేశాయ. రోజాకుంట దేవస్థానం నంద్యాల. ఈరోజు దసరా శరన్నవరాత్రుల పూజలు జరుగుతున్నవి. ఈ రోజు ఒక అలంకారము 10 రోజులు, 11 రోజులు 11 అలంకారాలు ఉన్నవి. కావున ప్రతి ఒక్కరూ సాయంత్రం కానీ ఉదయం కానీ అమ్మవారిని దర్శించి అమ్మవారి దీవెనలు పొందవలసిందిగా కోరుచున్నాము.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్తాయ సంపృక్తో వాగర్త ప్రతిపత్తగే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్ఞాననామపి చేతాంసి దేవి భగవతే స బలాదాకృష్యమోహాయ మహామాయ ప్రగచ్చతి. స్వస్తి శ్రీ చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సర ఆశ్వీజ మాస శుద్ధ పాడ్యమి అనగా సోమవారం నుంచి మనకు నంద్యాలలో వేసినటువంటి శ్రీ రోజాకుంట దేవస్థానం నందు, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు విశేషమైనటువంటి శ్రీ దేవి శరన్నవరాత్రులు విశేషంగా ఈ రోజు ఉదయం ప్రాతకాలం నుంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా చేయడం జరుగుతున్నది. వాటిలో ముందుగా ఇవాళ అమ్మవారికి విశేషంగా ప్రాతకాలంలో గణపతి పూజ, పుణ్యాహవాచనము, నవగ్రహ మండపారాధన, ప్రధాన కలశ మండపారాధన, అంకురార్పణ, పరమేశ్వరునికి శ్రీచక్ర సహిత పరమేశ్వరునికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, వాటితో పాటు లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము, కుంకుమార్చనలు ఇవన్నీ కూడా విశేషంగా చేయడం జరిగినది. తదనంతరము దుర్గాష్టమి రోజున అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చండీ పరదేవతా ప్రీత్యర్థం కలో చండీ వినాయక అనువచనం కృత్వా చండీ హోమము, తదనంతరము పూర్ణాహుతి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ఆలయ ప్రధాన ధర్మకర్త అయినటువంటి శ్రీ మేడం సుబ్బగురుమూర్తి గారి ఆధ్వర్యంలో, అలాగే ఈ యొక్క ఆలయానికి ఎంతో విశేషంగా సహాయకులుగా అందరూ కూడా ఉన్నటువంటి శ్రీ జీలా శైలజమ్మ, శ్రీమతి శైలజమ్మ గారికి, అలాగే ఈసీఎం గుప్తా గారికి, రామచంద్రుడు గారికి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుతారని తెలియజేయడం జరుగుతున్నది. జై గురుదేవదత్త.
హలో nandyal news9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.